సముద్ర గర్భంలో దాగి ఉన్న dwarka nagaram యొక్క రహస్యాన్ని ఛేదించే ఈ ప్రయాణంలోకి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఊపిరి బిగబట్టి కాలపు లోతుల్లోకి నాతో పాటు ప్రయాణించండి. కాలగర్భంలో కలిసిపోయిన ఎన్నో రహస్యాలలోకెల్లా అత్యంత గూఢమైనది సముద్రపు నీలితెరల వెనుక దాగి ఉన్న ఒక సువర్ణ అధ్యాయం. దాని పేరే ద్వారక. మనం విన్నది, చదివింది శ్రీకృష్ణుడు, ఆ యోగీశ్వరుడు జరాసంధుడి దాడుల నుండి తన యాదవ ప్రజలను కాపాడటానికి సముద్రుణ్ణి అడిగి విశ్వకర్మచే నిర్మింపజేసిన ఒక అద్భుత నగరం. బంగారు ప్రాకారాలతో, రత్నఖచిత సౌధాలతో, విశాలమైన వీధులతో స్వర్గాన్ని తలపించే ఆ నగరం గురించి మహాభారతం, భాగవతం మనకు వర్ణించి చెప్పాయి. కాని గాంధారి శాపం, యాదవుల అంతర్గత కలహాలు, కృష్ణుడి నిర్యాణం తర్వాత ఆ అద్భుత నగరాన్ని సముద్రుడు తనలోకి తీసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఒక్కసారిగా ఒక మహానగరం నీటి సమాధి అయ్యిందని మనకు తెలుసు. ఇక్కడే అసలైన ప్రశ్న మొదలవుతుంది. ఇదంతా కేవలం ఒక కథ, ఒక కవికల్పన, లేక చరిత్ర సముద్రపు అడుగున దాచిపెట్టిన నిజమా? వేల సంవత్సరాలుగా మానవ మేధస్సును తొలిచేస్తున్న ఈ ప్రశ్నకు సమాధానం దొరికిందా? దొరికింది. కానీ అది మన ఊహకు కూడా అందని రీతిలో. మొదటి అడుగు పురావస్తు శాస్త్రపు అన్వేషణ. 1980వ దశకం. ప్రఖ్యాత పురావస్తు శాస్త్రవేత్త, భారతీయ సముద్ర పురావస్తు శాస్త్ర పితామహుడుగా పిలువబడే డా. ఎస్.ఆర్. రావు గుజరాత్ తీరంలోని ఆధునిక ద్వారక వద్ద తన అన్వేషణ మొదలుపెట్టారు. చాలామంది అది కేవలం సమయం వృధా అని కొట్టిపారేశారు. కానీ ఆయన నమ్మకం వృధా పోలేదు. సముద్రపు అడుగున గోమతి నది సంగమించే చోట వారి కెమెరాలకు, సోనార్ పరికరాలకు కొన్ని ఆకారాలు కనిపించాయి. అవి ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన రాళ్లు కావు. అవి మానవ నిర్మితమైనవి. లోతుగా పరిశోధన చేయగా బయటపడిన సత్యం ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. ఒక క్రమపద్ధతిలో పేర్చబడిన రాతి కట్టడాలు, బలమైన కోట గోడల అవశేషాలు, బురుజులు, ఒక నౌకాశ్రయం యొక్క స్పష్టమైన ఆనవాళ్లు అన్నీ బయటపడ్డాయి. అక్కడ దొరికిన రాతి లంగర్ల ఆ కాలంలో అదొక పెద్ద వాణిజ్య కేంద్రమని. ఈ అవశేషాల కాలాన్ని నిర్ధారించడానికి కార్బన్ డేటింగ్ పద్ధతిని ఉపయోగించగా అవి క్రీస్తుపూర్వం 1500 నుండి 1700 మధ్య కాలానికి చెందినవని తేలింది. అంటే సరిగ్గా 3500 సంవత్సరాల క్రితం నాటివి. పండితులు మహాభారత యుద్ధం జరిగిందని అంచనా వేస్తున్న కాలానికి ఇది దాదాపుగా సరిపోతుంది. మహాభారతంలో వర్ణించినట్లుగానే ద్వారక ఒక ద్వీప నగరమని, దానికి బలమైన కోట గోడలున్నాయని, అది ఒక ప్రధాన నౌకాశ్రమమని చెప్పిన ప్రతి మాటకు అక్కడ దొరికిన ఆధారాలు బలాన్నిచ్చాయి. ఒక పురాణ గాథ చారిత్రక వాస్తవంగా రూపాంతరం చెందడం ఇక్కడే మొదలైంది.
రెండవ అడుగు మిస్టరీని మరింత పెంచిన ఆవిష్కరణ. కానీ అసలు మిస్టరీ ఇంకా మిగిలే ఉంది. కథ ఇక్కడితో అయిపోలేదు. 2001వ సంవత్సరం National Institute of Ocean Technology NIOT వారు గుజరాత్లోని గల్ఫ్ ఆఫ్ ఖంభాత్, పూర్వం కాంబే వద్ద సముద్ర కాలుష్యంపై సర్వే చేస్తున్నారు. అనుకోకుండా వారి సైడ్ స్కాన్ సోనార్ పరికరాలు సముద్ర గర్భంలో 120 అడుగుల లోతున ఒక అద్భుతాన్ని చిత్రీకరించాయి. అవి కేవలం కొన్ని గోడలు కాదు, ఏకంగా 9 కిలోమీటర్ల పొడవునా విస్తరించి ఉన్న ఒక మహానగరం యొక్క ఆనవాళ్లు. క్రమబద్ధమైన రేఖాగణిత ఆకృతులతో కూడిన నిర్మాణాలు, పెద్ద పెద్ద భవనాలు, స్నానఘట్టాలు, మురుగునీటి పారుదల వ్యవస్థ. సింధులోయ నాగరికత నగరాలైన హరప్ప, మొహెంజొదారోలను మించిన ప్రణాళికతో నిర్మించిన ఒక నగరం అక్కడ నీటి అడుగున నిశ్శబ్దంగా నిద్రిస్తోంది. అక్కడ లభించిన కొన్ని వస్తువులను, కర్ర ముక్కలను కార్బన్ డేటింగ్ చేయగా వచ్చిన ఫలితం శాస్త్రవేత్తలనే కాదు, యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ నగరం వయసు 9500 సంవత్సరాలు. అంటే క్రీస్తుపూర్వం 7500 నాటిది. ఇక్కడే అసలు చిక్కుముడి పడింది. ఎస్.ఆర్. రావు కనుగొన్న ద్వారక 3500 ఏళ్ల నాటిది. అది మహాభారత కాలానికి సరిపోతుంది. మరి ఈ 9500 ఏళ్ల నాటి మహానగరం ఏది? ఇది శ్రీకృష్ణుడి ద్వారక కంటే కూడా ప్రాచీనమైనదా? ఒకవేళ ఇదే అసలైన ద్వారక అయితే మన చరిత్రను మనం మళ్లీ తిరగరాయాలా? పురాణాల ప్రకారం కృష్ణుడు నిర్మించిన ద్వారక ఏడో ద్వారక అని, అంతకుముందే 6 ద్వారకలు సముద్రంలో మునిగిపోయాయని ఒక కథనం ఉంది. ఒకవేళ ఈ 9500 ఏళ్ల నాటి నగరమే ఆ పురాణాలు చెప్పిన ప్రాచీన ద్వారకలలో ఒకటా? సమాధానం లేని ప్రశ్నల నిశ్శబ్దం. ఈరోజు మన ముందు రెండు మునిగిపోయిన నగరాల ఆధారాలున్నాయి. ఒకటి మహాభారత కథకు దగ్గరగా సరిపోయేది. మరొకటి మన ఊహకు కూడా అందని ప్రాచీన కాలానికి చెందినది. ద్వారక నిజంగా సముద్రంలో మునిగిపోయిందా? అవును, ఖచ్చితంగా. పురావస్తు ఆధారాలు ఒకటి కాదు, రెండు నగరాలు మునిగిపోయాయని చూపిస్తున్నాయి. ద్వారక శ్రీకృష్ణుడి కాలంలో ఉందా? డాక్టర్ ఎస్.ఆర్. రావు కనుగొన్న నగరం, దాని కాలం మహాభారత ద్వారక వర్ణనతో సరిపోతున్నాయి. పురాణం చరిత్రగా మారింది. కల్పన సత్యంగా మన కళ్ల ముందు నిలిచింది. సముద్రుడు తనలో దాచుకున్న రహస్యాన్ని కొద్ది కొద్దిగా బయటపెడుతున్నాడు. కాని అతను చెప్పిన దానికంటే చెప్పకుండా తన గర్భంలో దాచుకున్నదే ఎక్కువ. ఆ గల్ఫ్ ఆఫ్ ఖంభాత్లోని మహానగరం యొక్క పూర్తి రహస్యం వీడిన రోజు మానవ నాగరికత చరిత్రే మారిపోవచ్చు. అప్పటి వరకు ద్వారక కేవలం ఒక నగరం కాదు, అది కాలపు లోతుల్లోంచి మనల్ని పలకరిస్తున్న ఒక మిస్టరీ. సముద్రపు అగాధపు నిశ్శబ్దంలో సమాధి చేయబడిన ఒక చారిత్రక వాస్తవం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదించే అన్వేషణ ఇంకా కొనసాగుతూనే ఉంది.
సముద్రపు అగాధంలో నిద్రిస్తున్న మృత్యు రహస్యం. అగాధమైన నీలి తెరల వెనుక, కాలపు శబ్దం ఆగిపోయిన చోట ఒక మహానగరం తన మృత్యు రహస్యాన్ని దాచుకుంది. సముద్ర గర్భంలో దొరికిన రెండు విభిన్న నగరాలు మనల్ని వెంటాడుతున్నాయి. ఒకటి శ్రీకృష్ణుడి స్వర్గధామం అని చెప్పబడుతున్న 3500 ఏళ్ల నాటి ద్వారక. దాని శిథిలాల నుంచి ఇంకా యాదవుల అంతిమ క్షణాల నిశ్శబ్దం వినిపిస్తోంది. కానీ మరింత భయంకరమైన సత్యం మరొకటి ఉంది. 9500 సంవత్సరాల కాలపు ముద్రతో మన ఊహకు కూడా అందని ప్రాచీన నాగరికతకు చెందిన మరో నగరం. ఇది కేవలం పురావస్తు ఆవిష్కరణ కాదు. ఇది మన చరిత్రను, మన పురాణాలను, చివరికి మానవ నాగరికత ఉద్భవాన్ని కూడా మళ్లీ తిరగరాయమంటూ సవాలు విసురుతున్న ఒక గూఢ లిఖితం. ఆ నగరాల గోడల మీద చెక్కబడిన రహస్యాలు వేల సంవత్సరాల క్రితం ఆ మహాప్రళయం ఎలా సంభవించింది, శ్రీకృష్ణుడి కంటే ముందు ఏ రహస్యాలు సముద్ర గర్భంలోకి జారిపోయాయనే భయంకరమైన సత్యాన్ని ఇంకా వెల్లడించలేదు. సముద్రుడు తన గర్భంలో దాచుకున్న ఆ అంతిమ రహస్యం బయటపడే రోజు యావత్ ప్రపంచం నిశ్శబ్దంగా నిలబడి.